హాయ్ అండి అందరికీ. చూడండి, ఏమిటా ఇవి అనుకుంటున్నారా? అదేనండి, ఇప్పుడు ఉండే పరిస్థితికి మన హెయిర్ ఎంత లాస్ అయిపోతుందో అలాగే తొందరగా వైట్ హెయిర్ వచ్చేస్తుంది కదండి. అలా రాకుండా మనం షాంపూలు కానీ అలాగే ఎక్కువగా వాడడం వలన మన హెయిర్కి అనేక సమస్యలు వస్తున్నాయి కదండి. దానికోసమని మనం ఈ విధంగా తయారు చేసుకుని Home Made shampoo అండి. ఆ షాంపూని మనం తయారు చేసుకుని చక్కగా వారానికి 2 సార్లు హెయిర్ వాష్ చేసుకుంటే ఎంత చక్కటి హెయిర్ ఫాల్ లేకుండా అలాగే వైట్ హెయిర్ రాకుండా మనకి కాపాడుతుందండి. పూర్వకాలంలో అయితే చక్కగా కుంకుడుకాయలతోటే మనం తలకు పోసుకునేవాళ్ళం కదండి. అలా కాకుండా ఇప్పుడు షాంపూలు వచ్చినాయి కదా, గబగబా తలకు పోసేసుకుని మన హెయిర్ని అనేక సమస్యలు మనం కొని తెచ్చుకుంటున్నాము. ఇదిగోండి, ఈ విధంగా మనం Home Made shampoo అని చెప్పాను కదండి. ఈ విధంగా మనం వీటన్నిటిని చేర్చుకుని షాంపూ చేసుకుని వారానికి 2 సార్లు ముందు రోజు మనం ఆయిల్ని అప్లై చేసేసుకుని నువ్వుల నూనె తలకు బాగా పట్టించేసుకుని నైట్ పూట ఉదయాన్నే ఇదిగోండి ఈ విధంగా తయారు చేసుకున్న షాంపూతోటి మనం హెయిర్ వాష్ చేసుకుంటే ఎంత చక్కగా ఉంటుందనండి హెయిర్. అదేవిధంగా మీకు వీటికి ఏమేమి ఉపయోగించాలో చూపిస్తాను చూడండి. కుంకుడుకాయలు, మెంతులు మనకి అన్నీ కూడా చక్కగా దొరికేవేనండి. అదేవిధంగా మనకి మందార పూలు, మందార ఆకులు, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసుకుని నీటిలో మరిగించేసుకుని అది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. అదేవిధంగా నేను Home Made hair dry చేశానండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను. అదే చెప్పాను కదండి, ముందు రోజు చక్కగా మనం హెయిర్కి నల్ల నువ్వుల నూనె అప్లై బాగా ఫుల్గా చేసేసుకుని మార్నింగ్ పూట ఈ విధంగా తయారు చేసుకున్న Home Made shampoo తోటి మనం వారానికి 2 సార్లు వాష్ చేసుకుంటే హెయిర్ని ఎంత చక్కటి హెయిర్ ఫాల్ రాదు, అలాగే తెల్లగా అవడం కూడా జరగదండి. మీరు కూడా ఈ విధంగా నేను చెప్పిన విధంగా తయారు చేసుకుని వారానికి 2 సార్లు ఇలాగే హెయిర్ వాష్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మొదట మనం వాటర్ పెట్టుకుని అది మరిగాక కుంకుడుకాయలు, మెంతులు, అదేవిధంగా మనం దీనిలోకి ఈ వాటర్లోకి చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక ఇదిగోండి మందార పువ్వుల్ని మనం ఎండబెట్టేసుకున్న మందార పువ్వులు, అలాగే మందారం ఆకులు, మామిడి ఆకులను కూడా వేసుకుంటే ఎంత మంచిదోనండి హెయిర్కి. అలాగే మందార పువ్వులు ఆ రోజు పూసిన ఈ రోజు పూసిన పువ్వు ఉన్నదని చెప్పి ఆ పువ్వు కూడా వేశాను. మామిడాకుల గురించి చెప్తున్నాను కదండి, అదేంటంటే మామిడాకుల్ని చక్కగా మనం బాగా కడిగేసుకుని మట్టి లేకుండా ఆ ఆకుల్ని మిక్సీ ఆడేసుకుని తలకు పట్టించుకుని ఒక 10 నిమిషాలు ఉంచుకుని మనం షాంపూతోటి, ఇదిగోండి Home Made shampoo ఉంది కదండి, ఈ షాంపూతోటి కూడా మనం హెయిర్ వాష్ చేసేసుకుంటే అసలు ఉంటుందండి హెయిర్ ఎంత బాగుంటుందో. చక్కగా వైట్ హెయిర్ రాకుండా అలాగే జుట్టు ఊడకుండా చక్కగా అది మనకి ఎంత బాగా ఆ ప్యాక్ మనల్ని హెయిర్ గ్రోత్కి కానీ హెయిర్ సమస్యలను కానీ చాలా చక్కగా పరిష్కరిస్తుంది. ఈ విధంగా మనం మొదట చెప్పిన విధంగా మీకు ముందు రోజు మనం నైట్ ఆయిల్ అప్లై చేసేసుకుని తర్వాత రోజు ఈ విధంగా మనం తయారు చేసుకున్న Home Made shampoo తోటి వారానికి 2 సార్లు అండి, 2 సార్లు మనం శ్రద్ధగా ఈ విధంగా తయారు చేసుకున్న వీటన్నిటిని మనం రెగ్యులర్గా తయారు చేసుకుని శ్రమ అనుకోకుండా చక్కగా హెయిర్ వాష్ చేసుకుంటే హెయిర్ ఎంత బాగా తయారవుతుందోనండి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా మనం ఒక్క 5 మినిట్స్ బాగా మరగబెట్టేసుకుంటే వాటర్ మనకి కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. ఆ వాటర్ని అన్నీ వడకట్టేసుకుని మనం వడకట్టేసుకుని అది చల్లారాక అలాగే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదండి, మందారాకులు, మందార పువ్వులు, మెంతులు, ఉడికిన కుంకుడుకాయలు, మామిడాకులు, వీటన్నిటిని మనం బాగా చల్లారి పెట్టేసుకుని మెత్తటి పేస్ట్లా చేసేసుకుని మిక్సీలో ఆడుకుని మెత్తటి పేస్ట్లా చేసేసుకుని మనం మరిగించిన వాటర్లో చల్లారి పెట్టేసుకుని దానిలోకి పేస్ట్ కలిపేసుకోవాలి. అలా కలుపుకున్నాక దానితోటి మనం హెయిర్ వాష్ చేసుకుంటే ఉంటుందండి. అసలు నిజంగా నిన్న నేను ఈ విధంగా హెయిర్ వాష్ చేసుకుంటే కొంచెం రొంప దగ్గు కూడా అనిపించిందండి. దానికి కూడా చక్కటి రెమెడీలా అనిపించింది. అంత చక్కగా రొంప దగ్గు కూడా తగ్గిపోయిందండి. ఈ విధంగా మనం ఇదిగోండి మీకు చూస్తున్నారు కదా, మనం మొదట అన్నీ వేసేసుకుని మరగబెట్టిన వాటర్ని తీసుకుని అవి చల్లారబెట్టుకుని తర్వాత ఇదిగోండి పిప్పులా వచ్చేస్తుంది కదా, వాటిలో ఉన్న మనం కుంకుడుకాయల్లో ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలండి. మిక్సీలో ఆడుకుంటాం కాబట్టి ఆ గింజలుంటే మిక్సీ మనకి పాడైపోతుంది. ఆ గింజలన్నీ తీసేసుకుని మిగిలిన పదార్థాలన్నిటిని మిక్సీలో చేర్చేసుకుని మెత్తటి పేస్ట్లా చేసేసి మనం వాటర్ ఉంది కదండి, ఆ వాటర్లో చక్కగా ఈ మిక్సీ ఆడుకున్న ముద్దనంతటిని కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న దానితోటి మనం హెయిర్ వాష్ చేసుకుంటే చక్కటి హెయిర్ మన సొంతం అవుతుందండి. శ్రమ అనుకోకుండా చెప్పాను కదండి. చక్కగా వారానికి 2 సార్లు ఈ విధంగా మనం హెయిర్ వాష్ చేసుకుంటే చక్కటి జుట్టు మన సొంతం అవుతుంది. ఇలా హెయిర్ వాష్ చేసుకోవాలనుకున్నప్పుడు కొద్ది కొద్దిగా మనం తయారు చేసుకోవచ్చండి. మరీ ఎక్కువ ఎక్కువ తయారు చేసుకుంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అవన్నీ చేసుకోవాలి. కాబట్టి కొద్ది కొద్దిగా కుంకుడుకాయలు వేసి ఒక 4 మందారాకులు, ఒక మందార పువ్వు, ఒక్క స్పూన్ మెంతులు వేసి ఈ విధంగా తయారు చేసుకోవచ్చు ఒక్కరికి కావాలనుకుంటే. అలా మనం ఎక్కువ మందికి కావాలనుకుంటే కొంచెం ఎక్కువ ఎక్కువగా వేసుకుని ఎక్కువగా తయారు చేసుకోవచ్చు. మిగిలిన దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది, కానీ మళ్ళీ ఒక వారం రోజులు ఉండాలి కదండి. అందుకని మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.